విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో దేశంలోనే ఒక దళితులను, గిరిజనులను, హిందూ మత ఆచార సాంప్రదాయాలు కలిగిన వారు స్వామీజీల దగ్గరికి వెళ్ళి స్వామీజీల దర్శనం తీసుకొని, అది కూడా అతి కష్టంతో దర్శనం దొరికేది. అలాంటిది స్వామీజీలు వచ్చి హరిజన, గిరిజన, హిందూ మాతృమూర్తులను, హిందుత్వ భావజాలను మనం పురాతనం నుంచి చూసుకున్నట్లయితే మన పేరులో, మన ఆచార సాంప్రదాయాల్లో ఎక్కడ చూసినా మనకు పురాతనమైనటువంటి మన హిందూ మత సిద్ధాంతాలు కానీ అవన్నీ కూడా మన దాంట్లో మిళితమై ఉన్నాయి. కానీ కొన్ని కారణాల ద్వారా హిందుత్వ భావజాలాలను వ్యాప్తి చేసే విధానంలో ఫెయిల్యూర్ కారణంగానే చాలామంది అతి గొప్ప సాంప్రదాయాలు, కల్చరు, ట్రెడిషన్ కలిగినటువంటి ఇంత గొప్ప మతాన్ని వదిలేసి ఇతర మతాల్లో కన్వర్ట్ అవుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే సమానత్వం లేని కారణంగా. మన వివేకానంద కావచ్చు, వాళ్ళ చికాగో ఉపన్యాసాలు కావచ్చు, ఇప్పటికీ మనం పుట్టుక నుంచి చావు వరకు ఏ జరిగినా ఈ హిందూ మత ఆచార సాంప్రదాయాలు, హిందూ పండుగలు చేసుకుంటాం. ఇప్పుడు నేను వాళ్ళలో మనకు ఇన్వాల్వ్మెంట్ చేస్తూ, మీరు దూరపులు కాదు, మన హిందూ బంధువులే, మీరు కూడా కలిసి మన కోసం ఈ మన ఆచార సాంప్రదాయాలు కాపాడడం కోసం ముందుకు రావాలని కోరుకున్నందుకు వాళ్ళకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఇక ముందు విశ్వ హిందూ పరిషత్ చేసే ప్రతి కార్యక్రమంలో నేను భాగస్వామి అవుతానని కోరుకుంటున్నాను.